హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రాజ్యాన్ని కొంచెం త్వరితగతిన అభివృద్ధి చెందే విషయంలో ఆయన కొంచెం దుడుకుగా తొందరగా కూడా అడుగులు వేస్తున్నారంటే ఎస్ అనే చెప్పుకోవాలి. దానికి నిదర్శనంగానే పీఎంగా ఉన్నటువంటి నరేంద్ర modi గారు విశాఖపట్నం రాక షురు అయింది, ర్యాలీగా వెళ్తారు. అలాగే పలు అభివృద్ధి కార్యక్రమాల పైన కొంచెం భారీ బడ్జెట్ నే ప్రవేశపెట్టి I mean హామీలు ఇచ్చే విధంగా కూడా తెలుస్తున్నాయి. సో దానికి సంబంధించి మనతో బహుముఖ ప్రజ్ఞాశాలి స్పిరిచువల్ మెంటర్ సాయి కర్ణం గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో modi గారు విశాఖపట్నానికి వస్తున్నట్టుగా దాదాపుగా లక్షల కోట్ల రూపాయలు అమలు చేసేదానికి I mean హామీలు అవ్వచ్చు, లేకపోతే అభివృద్ధి పనులు అవ్వచ్చు, సో చేయడానికి సన్నిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన వివరాలు ఏంటమ్మా?
ఏమండి, ఈ అంశంలో మనము ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగానో మనము అభినందించవలసిన అంశం ఇది. వారు రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి ముఖ్యంగా కావలసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడం కోసము కావలసినటువంటి నిధులు సంపాదించాలి అంటే అది ప్రధానమంత్రి గారికి వారి దృష్టికి తీసుకువెళ్ళి వారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు వచ్చి అక్కడ అన్నీ కూడా స్వయంగా చూసి విచారించి వీళ్ళు ఏవైతే నిధులు అడిగారో, దేనికోసమైతే అడిగారో అవన్నింటినీ ఆయన స్వయంగా పర్యవేక్షించి తర్వాత త్వరితగతిని ఆ అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడానికి దాదాపుగా రెండు లక్షల కోట్ల నిధుల్ని విడుదల చేసే కార్యక్రమం పెట్టుకున్నారు.
అభివృద్ధి పనులు
ఆ సందర్భంగా వారు రానున్నారు. అది ఎంతో ముదావాహం. అయితే ఈ అంశాలన్నీ కూడా ప్రజలు చాలా ఆనందపడాలి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో సరైన రోడ్లు, అలాగే సరైన ఆఫీసులు, సరైనటువంటి అక్కడ యువకులకి ఉద్యోగ ఏర్పాట్లు, ఉద్యోగాలు ఇవ్వడానికి కావలసినటువంటి కర్మాగారాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, ఆఫీసులు కానీ ఇవన్నీ కూడా అక్కడ ఇంకా పూర్తి స్థాయిలో ఏర్పడలేదు. అవన్నీ ఏర్పాటు చెయ్యాలి అని అంటే ముఖ్యమంత్రి గారు కొంతవరకు ప్రధానమంత్రి గారిని అక్కడికి తీసుకువచ్చి వారికి స్వయంగా వాటన్నిటి స్థితిగతుల్ని రిటర్న్గా ఎలాగా వాళ్ళు ఇస్తారు, అర్జీలు పెట్టుకుంటారు. బట్ ఆయన ప్రత్యక్షంగా వచ్చి చూస్తే మరింత వేగంగా ఆయన నిధుల్ని విడుదల చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వారిని ఆహ్వానించటము, అలాగే వారు అంగీకరించి రాబోవటము జరగనున్నది. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జరగబోయేటువంటి మేలుగా మనం భావించాలి.
వాళ్ళు కూడా ఎంతో సంతోషించాలి. వాళ్ళు ఎన్నుకున్న కూటమి ప్రభుత్వంలో వాళ్ళకి ఇంతవరకు గత ప్రభుత్వంలో జరగనటువంటి అలా మిగిలిపోయిన చెయ్యని మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ముందడుగు వేయబోతున్నాయి అని వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళకి మన ప్రధానమంత్రి modi గారి రాకతోటి మేలు కలుగుతుంది అని ఆశాభావంతో ఉన్నాను నేను కూడా. అది జరగాలి అని కోరుకుందాం.
సో వైజాగ్ వెళ్తున్నారు కదమ్మా, వైజాగ్ అంటే మనకి ఆల్రెడీ నేవల్ ఎస్టాబ్లిష్డ్ ప్లాన్స్ ఉంటాయి అక్కడ. అంటే ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాల పైన ఆయన హామీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవన్నీ ఇప్పుడు ముఖ్యంగా ఉక్కు కర్మాగారం ఉంది, విశాఖ ఉక్కు. అలాగే మరికొన్ని కొత్త కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఎందుకంటే యువతకి, నిరుద్యోగ యువతకి ఉపాధిని కల్పించాలి. లేకపోతే వాళ్ళు ఇతర ప్రాంతాలకి, ఇతర దేశాలకి ఉద్యోగాన్వేషణ కోసం వెళ్ళడం అనేది జరుగుతుంది. మన దగ్గర చదువుకొని తెలివితేటలు ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని IT సంస్థలని కానీ, లేదా చాలా పేరు పొందినటువంటి విశాఖ ఉక్కు లాంటివి కానీ, ఇలా కొన్ని ఉన్నాయి సంస్థలు. వాటన్నిటినీ కూడా వాళ్ళు అభివృద్ధి పదంలోకి తీసుకురావాలండి. తీసుకువస్తేనే కదా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపించగలుగుతారు. అప్పుడు వాళ్ళు ఇతర దేశాలు, ఇతర స్టేట్లకు ఉద్యోగాన్వేషణకి వెళ్ళక్కర్లేదు. సో ఈ రకంగా యంగ్స్టర్స్కి కావలసినటువంటి ఉద్యోగ అవకాశాలు ఏర్పాటు చేయడానికి ఇదొక మంచి సదవకాశం. అలాగే భారీ పరిశ్రమలతో పాటు అక్కడ ఉన్న రోడ్డు రవాణా సంస్థ కానీ, లేదా మరి
పోర్ట్ కూడా మనకు ఆల్రెడీ పోర్టు విషయం కూడా అక్కడ
కొన్ని ముఖ్యమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువ వ్యయంతో ఏర్పాటు చేయవలసినవి అవన్నీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్న నిధులతో అసాధ్యం కాబట్టి వాళ్ళు అధిష్టానాన్ని అడగాల్సిన పరిస్థితి.
రిక్వెస్ట్ చేయొచ్చు.
మరి ఊరికే ప్రతి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతుంది, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రధానమంత్రి గారు కదలి వచ్చి స్వయంగా పర్యవేక్షించి నిధుల్ని శాంక్షన్ చేయడం అంటే అది చాలా ఉన్నతమైన అంశము. అందుకు సీఎం గారిని అభినందించాలి. ప్రజలందరూ కూడా వాళ్ళు ఆశించినవి వన్ బై వన్ జరగాలి అని కోరుకుంటాం.
సో విశాఖ రైల్వే జోన్ ప్రాతిపదిక రిక్వెస్ట్ ఎప్పటి నుంచో ఉంది. సో దాని గురించి ఏమైనా మాట్లాడే అవకాశాలు ఉన్నాయా?
తప్పకుండా అండి, తప్పకుండా. ఇప్పుడు నేను చెప్పాను కదా, భారీ వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ముందుకు కొనసాగకుండా మధ్యలో ఆగిపోయాయో, లేదా ప్రారంభించి ఆగిపోయాయో, లేదా ప్రారంభించి వాటిని సక్రమంగా నిర్వహించడానికి తగిన నిధులు లేక కుంటుపడ్డాయో వాటన్నిటినీ కూడా సెటరైట్ చేయడానికి ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఆ అంశాలన్నీ కూడా మాట్లాడతారు. వాటన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. అందువల్లే వారి ప్రయాణం పెట్టుకున్నారు.
Right, okay, thank you so much అమ్మా.
జై గురుదేవ.
Thank you viewers, bye.